హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురుం. శ్రీ ఛానల్ తరపున అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే చిలుకు ద్వాదశి రోజు వీడియో అనమాట. తులసి పూజ ఎలా చేశానో ఏంటో ఈ వీడియోలో మీకోసం. ముందుగా మన ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేసి వీడియోని షేర్ కూడా చేయండి. తులసమ్మ కోసం అయితే ఇదిగోండి బంతిపూలతో ఇలా అయితే దండ గుచ్చాను అనమాట. మనం ఏదైనా పూజ చేయాలనుకుంటే దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ ముందుగానే చేసుకుంటూ ఉంటాం కదండి. అలాగే నేను ఏంటంటే ఉదయం మామూలుగా కార్తీక దీపం అన్నీ పెట్టేసి గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత సాయంత్రం పూజ కోసం అయితే ఇలాగా మధ్యాహ్నమే తులసమ్మ వారికి అయితే బంతిపూలతో దండ గుచ్చుకున్నాను. కృష్ణయ్య కోసం అయితే గుత్తుపూలు తులసి దళాలేసి మాల కడదామని చెప్పి మాల అయితే స్టార్ట్ చేశాను. కృష్ణయ్యకి తులసి దళాలంటే చాలా ఇష్టం కదండి. అందుకని చెప్పి తులసి దళాల్లో గుత్తుపూలు ఎర్రగా అందంగా కనిపిస్తాయని రెండిట్లతో కలిపి అయితే మాల కట్టాను. మొత్తం ఇలా మాలలన్నీ కూడా ముందు రెడీ చేసేసుకున్నానండి. తర్వాత సాయంత్రం పూజ దగ్గర అయితే మొత్తం స్నానం అన్నీ అయిపోయిన తర్వాత దేవుడి మూల రోజు చేసే పూజ అంతా కూడా అయిపోయిన తర్వాత ఇలాగా తులసి కోటనైతే నేను ఇంటి లోపల పెట్టేస్తున్నాను హాల్లో. యాక్చువల్గా అయితే తులసి కోట బయట ఉంటుంది ఎప్పుడూను. ఒక సంవత్సరం వర్షం వచ్చింది. వర్షం వస్తే ఆ సంవత్సరం నేనైతే తులసి కోటను లోపల పెట్టి ఇలా పూజ చేశాను. అప్పటి నుంచి కూడా నాకు ఇలా లోపల తులసమ్మను పెట్టి పూజ చేస్తే చాలా బాగా నచ్చింది. అందుకని చెప్పి ప్రతి సంవత్సరం కూడా ఇలాగా లోపల పెట్టేసి పూజ చేస్తూ ఉంటాను. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క సంవత్సరం నాకు నచ్చినట్టుగా మార్పులు చేసుకుంటూ వస్తున్నానండి. లాస్ట్ ఇయర్ అయితే కృష్ణయ్యకి తులసమ్మకి ఇలాగా కృష్ణయ్యకి పంచి కట్టాను. అమ్మవారికి జాకెట్ ముక్కతో ఇలా చీరలా కట్టాను అనమాట. అందుకని చెప్పి ఈ సంవత్సరం కూడా కృష్ణయ్యకి తులసమ్మకి అలాగా కట్టేశాను. ఉసిరి కొమ్మనైతే బయట తీసుకొచ్చి నేను తులసి కుండీలోనే వేసేసి పూజ చేస్తూ ఉంటాను. చిలుకు ద్వాదశి పూజ ఫస్ట్లో మా చిన్నత్తయ్య చేసేవారండి. అప్పుడు మేబీ నేను ఎయిత్ నైన్త్ ఆ టైంలో అనమాట. అంతకుముందు అయితే ఇలాగ కార్తీక మాసంలో చిలుకు ద్వాదశి రోజు పూజ చేయడం అయితే నాకు అసలు తెలియదు. అమ్మ కూడా చేసేది కాదు. ఈ మధ్య అందరూ చేయడం మొదలు పెడుతున్నారు కానీ కొన్ని సంవత్సరాల క్రితం అయితే అందరూ ఈ పూజలన్నీ చేసేవారు కాదు. మా చిన్నత్తయ్య చేసుకునేవారు అనమాట. చిన్నత్తయ్య చేసుకుంటే అమ్మ కూడా చూసి ఇలా తులసి పూజ నేను కూడా చేసుకుంటాను, మొదలు పెట్టాలనుకుంటున్నాను అని అంటే అత్తయ్య ఆ రోజు ఏంటంటే ఈ రోజు నేను పూజ చేసుకుంటున్నాను కదా, పూజ అయిపోయేటప్పుడు నువ్వు కూడా కొబ్బరికాయ కొట్టుకో, కొబ్బరికాయ రౌండ్గా పగిలితే నెక్స్ట్ ఇయర్ నుంచి నువ్వు కూడా స్టార్ట్ చేసుకుంది కానీ అని చెప్పిందంట. అప్పటి నుంచి అమ్మ కూడా ఈ చిలుకు ద్వాదశి పూజ చేయడం అయితే స్టార్ట్ చేశారు.
అమ్మ ఈ పూజ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా అండి, ఇప్పుడు నేను పూలతో అలంకరించాను కదా, అలా అయితే కాదు, మామూలుగా తులసి కోటను పెట్టుకుని తులసి కోట చుట్టూ మొత్తం ముగ్గులతో అందంగా పసుపు కుంకుమతో ముగ్గులు వేసి చాలా దీపాలు అయితే పెట్టి చేసేవాళ్ళం అనమాట. పూజ చేసుకునేటప్పుడు ఆ కథ మొత్తం నేనే చదివేదాన్ని. ఆ కథలో నాకు తెలిసిన విషయం ఏంటంటే, పెద్దవాళ్ళు చెప్పింది కాదు, పుస్తకంలో చూసి చదివినప్పుడు మొత్తం అంతా శ్లోకాలు అన్నీ మన అక్కడ ఉన్న స్తోత్రాలు కథ అంతా అయిపోయిన తర్వాత కథ మనకి సంక్షిప్తంగా ఒకటి వస్తుంది కదా. ఆ కథలో ఏంటంటే విష్ణుమూర్తి యోగ నిద్ర నుంచి మేల్కొన్న తర్వాత తులసి వనంలో విష్ణుమూర్తి పూజ అని నాకైతే అర్థమైంది అప్పుడు నేను చదివినప్పుడు. అలాగే ఆ పూజలో తులసి కోట దగ్గర ఎలా పూజ చేయాలో ఏంటో అది కూడా రాసి ఉంటుందండి. దాని ప్రకారం అయితే తులసి వనంలో అందరి దేవతలతో విష్ణుమూర్తి కొలువై ఉంటారు. అక్కడ ఒక తెల్లని తిన్నెని ఏర్పరిచి ఆ తిన్నె మీద శంకు చక్రాలని, గదని, అంటే స్వామివారి గద శరద్గద ఏమో కేముదము ఉంటాయి కదండి, అంటే బాణము గదని, అలాగే గోవు గిట్టలను అంటే కింద పాదముద్రలు ఉంటాయి కదండి వాటిని, వాటి ప్లేస్లో అయితే కామదేవుని అయితే పెట్టేశాను అనమాట. పెట్టి పూజ చేయాలని రాశారు. అలా ఆ కథను బట్టి నేనైతే పూజ ఇలా చేయడం అయితే స్టార్ట్ చేశానండి. ఇప్పుడు మొత్తం మనకి సోషల్ మీడియాలో అంతా కూడా అందరికీ తెలిసిన తర్వాత విష్ణుమూర్తికి తులసీదేవికి అందరూ కూడా ఇక్కడ పెళ్లి చేయాలని ఇలా మొత్తం అయితే కథ అయితే ఉంది. మా ఇంటి తులసి పూజ అయితే నేను ఇలా చేసుకున్నాను. మా వారు కూడా మొత్తం పూజలన్నీ బాగా చేస్తారు కాబట్టి అండి ఇద్దరం కూర్చుని కలిసి ఈ పూజ అంతా కూడా చేసుకున్నాము. ఇలా ఈ పూజ చేసుకుంటే దీపాలు చూడడం వల్ల, కథ చదవడం వల్ల కూడా చాలా పుణ్యం వస్తుందని మనకి క్షీరాబ్ది తనే వ్రతకల్పం అని చెప్పి కార్తీక పురాణంలోనే ఈ కథ ఉంటుంది. నేనైతే సంవత్సరం సంవత్సరం నాకు ఎలా నచ్చితే అలాగా పూజని చేసుకుంటూ ఉంటాను. తులసి పూజ చేసినప్పుడైతే అండి మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. కార్తీక మాసంలో ఎస్పెషల్లీ మిగతా రోజులు అన్నింటికి కంటే కంటే ఈ చిలుకు ద్వాదశి రోజు అమ్మ చేసే పూజ అంటే నాకు చాలా నచ్చేదనమాట. అందుకని చెప్పి నేను కూడా ప్రతి సంవత్సరం ఖచ్చితంగా ఈ చిలుకు ద్వాదశి రోజు ఇలా పూజ చేస్తూ ఉంటాను. పూజ చేయడమే కాదు, ఫస్ట్లో ఓ మొత్తం ముగ్గులు వేసి పసుపు కుంకుమతో అలంకరించి దీపాలతో మొత్తం అంతా కూడా అందంగా చేసేదానండి. అలా ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క సంవత్సరం మార్చుకుంటూ ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇలా మీరు చూస్తున్నట్టు దీపాలన్నీ ఎక్కువ పెట్టుకొని, అలాగే ఎక్కువ కన్నయ్యల్ని పెట్టుకొని అంతా కూడా కొంచెం అలంకరణ అది ఎక్కువ ఉండేలాగా నాకు నా వరకు నేను ఎంత చేయగలనో అంతవరకు అయితే చేస్తూ ఉంటాను. ఇలా పూజ అందంగా చేసుకుంటే నాకు చాలా బాగా నచ్చుతుంది అనమాట. అందుకని చెప్పి ఇలా అందంగా చేస్తూ ఉంటాను. ఇలా ఉన్న కృష్ణుల్ని, గోవుని, మళ్ళీ లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని అలా అందరినీ కూడా పెట్టి ఇలా అయితే పూజ చేశాను. ఈ పూజ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Like, share and subscribe. Thank you for watching.